హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఇప్పుడైతే ఇంకా మేమైతే డ్రమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, మాకు నీళ్ళు ఇబ్బంది అవుతుంది, చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి బట్టలు ఉతుక్కునాలన్నా కొలాయి బారినప్పుడే ఉతుక్కోవాలన్నమాట. మామూలు టైం ఉతుక్కోవడానికి నీళ్ళు ఉండవు. ఇంకా అందుకనేసే ఈరోజు అయితే మేమైతే డ్రమ్ అయితే తీసుకున్నాము. బాగాలేదా ప్రైస్?
ఎవరిది ప్రైజ్ ఇది? ఎవరిది ఇది?
ఎవరిది డ్రమ్? డ్రమ్ ఎవరిది? మనదే. జలుబు చేసింది.
క్లీన్ చేసుకోరా, ఇంకా క్లీన్గానే ఉంది. మళ్ళీ ఒకసారి నీట్గా
సర్ఫ్ వేసి ఒకసారి ఇట్లా క్లీన్ కడిగేసి పెట్టుకుందాం.
సర్ఫ్ సోపు అన్నీ వేసి కడుక్కో.
ఇంకా పండగ దగ్గరకు వస్తుంది కదా, క్రిస్మస్ పండగ, ఇంకా అందుకనేసే చూడండి. ఇంకా ఈరోజు ప్రతాప్ పండుకొని ఉండే, నేను తొందర పోయి రా ప్రతాప్ డ్రమ్ములు వచ్చావంటే ఇంకా డబ్బులు ఉన్నప్పుడు రారు, డబ్బులు అన్నీ అయిపోయినాక వస్తారనమాట. ఈరోజు మా అదృష్టం ఏమో ఇంకా పొద్దుగాలుగా వచ్చిండ్రి, ఇంకా తీసుకుంటాం డ్రమ్ అయితే. ఇంకా బాగుండదా ప్రైజీ? కడుక్కుందామా డ్రమ్ముని?
అప్పుడు కొంచెం ఈ ఫెస్టివల్ పండుగలు ఉన్నప్పుడు ఎండాకాలం వాటర్ కొంచెం ఇబ్బంది అవుతాయి కదా ఫ్రెండ్స్. ఇంకా సో అట్లాంటప్పుడు స్టోర్ చేసి పెట్టుకునే ప్రతి ఇంట్లో ఉండాల్సిందే ఇది.
అందరి ఇంట్లో ఉండే, మా ఇంట్లో కూడా ఉండే ఇంతకుముందు. మా పెళ్ళప్పుడు డ్రమ్ము మా ఇల్లు కట్టించేటప్పుడు పగిలిపోయింది అనమాట.
సో అది కొంచెం ఎండ గాలి సిమెంట్ పడి ఇదైపోయింది. సో మళ్ళీ ఇన్ని రోజులు ఎదురు చూస్తూనే ఉందన్నమాట ప్రమీల.
అందుకనేసి ఈరోజు తీసుకుంటుంది.
సో ఈరోజు వచ్చింది, వచ్చి పడుకున్నాను, గబగబగా లేపింది. ఏమంటే డ్రమ్ములు వచ్చిందని నేను కూడా లేచి మంచిగా వేడి నీళ్ళతో ముఖం కడుక్కొని తొందరగా ఇంకా ఆయన పిలిపించి ఇక్కడ తీసుకున్నాం అనమాట.
ప్రశస్త వాళ్ళు అయితే స్కూల్కి అయితే పోయినారు. ఇంకా ఈరోజు శనివారం కదా, కలర్ డ్రెస్ కాదు. ప్రశస్త వాళ్ళు యూనిఫామ్ వేసుకోబారా కలర్ డ్రెస్ వేసుకోబారా? కలర్ డ్రెస్ ఏమంటది, వాళ్ళు మకాలు కడుక్కుంటారు, రాండి లోపలికి రాండి కలర్ డ్రెస్లు వేసుకున్న వాళ్ళు ఈరోజు అని చెప్తుంది.
కలర్ డ్రెస్
అసలు నిజంగా చాలా తెలివి ఉండదు మా ప్రైజీకి. కదా ప్రైజీ?
దా క్లీన్ చేద్దాం. ఇది
క్లీన్ చేద్దాం బా. జర
నీళ్ళు వేసి నేను కడుగుతా.
చింతలేదు ఇంకా డ్రమ్ వచ్చినాకి.
నిద్రలో కూడా డ్రమ్ము డ్రమ్ము అని కలవరిస్తుంటే ఏం చెప్పాలా.
మరి నిజంగా డ్ర అసలు మొన్న మొన్న అసలు కొలాయిలు పారుకోకున్నప్పుడు చాలా కోపం వస్తుండే, ఇన్ని ఇన్నిసార్లు గుర్తొస్తుంది కానీ డ్రమ్ములే రారని. ఈరోజు ఇంకా నా కోపము కాస్త ఇంక బాగా అయింది.
ఓకేలే,
రా సర్ఫ్ ఇస్తున్నా, సర్ఫ్తో ఇట్లా బాగా
పీసు సర్ఫ్ ఇచ్చి
బంద్ చేద్దాండ కొలాయి, ఇంకా జీలు బంద్ అవుతుంది ఇంకా అన్నిగా సరిపి.
మందంగా మందంలే అంత మందం
మామూలు ఇప్పుడు అట్లేనంటే వచ్చేది. సార్లే సార్లే, కొత్త డ్రమ్ముకే ఉండి లేని సర్ఫ్ వేసి కడుగుతాడు చూడు ప్రతాప్.
చాలా.
యో
పీసు
పీస్ ఆడే ఉండదు చూడు బకెట్లోన. డ్రమ్ము నిండు ఉంటే సండే కూడా మాకేం ఇబ్బంది ఉండదు ఇంకా.
అదో మొన్న కొలాయిలు లేనప్పుడు ఎంత ఇబ్బంది పడుతుంది. మొన్న ఉండిలా పాతవి ఇక ఇండ్లు కట్టినప్పుడు రెండు డ్రమ్ములు బాయ.
అవి పనికి రాయ పాతవి ఎండలు పెట్టి ఊకే ఎగురుకోవాలి.
అయితే గ్యాస్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది అత.
బంద్ చేసిన
వచ్చిందా ఆట?
ఓ మనం బాగానే వచ్చా కుసులు పోయాం పోలీసు కుసులు పెట్టేసి.
సరిపోలే. ఓ ప్రతాప్ ఇంకా సరుపు వేసి తీసేసి రుద్దులు రుద్దుతున్నాడు. ఎవరైనా కొత్త డ్రమ్మును ఆ రకంగా రుద్దుతారా? అట్లా అంటే ఆడిడ పెట్టి మాస్ పెయింట్ ఆయిల్ అన్ని నీట్గా కడుగుతానని కడుగుతున్నాడు చూడండి ప్రతాప్.
టికెట్ ఏం తప్పేముండదు చెప్పు, కొత్తది కాదా?
అవులే కరెక్ట్లే.
ఏం చేస్తావో ఏమో.
ఏం చేస్తా ప్రైజీ? దూకుంటావా? దండిగా ఉండాలే దూకో. ఆమెకు చూడు వెనక్క ప్రైజీకి.
చిన్నపిల్ల కత్తిరిస్తే ఇట్లే చేతులు అవి కత్తిరించుకునేది.
నాను కాదు, ప్రశస్త వాళ్ళకి అందినందుకుగా ఈమెకి ఈడు కట్ చేసినారు చూడండి.
ఉన్నిలే క్లోజప్ చేసి ఘనకారం చూపిస్తావు మరి.
మరి ప్రశస్తకైతే ఈడు పండ దగ్గర కట్ చేసుకునేదే.
నిజం చూడండి, ఇక్కడ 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 కట్ చేసుకున్నారా కత్తిర? మన ఫిష్ క్లీన్ చేయడానికి కత్తిర తీసుకున్నా కదా
అబ్బో. ఆ కత్తిరితో చూడి కడిగి ఆడ పెట్టానే నీళ్ళు ఒడుస్తుందని వీళ్ళు ఆ పని చేసే.
బలంగా.
ప్రైజీ దువ్వని పోతుంది.
ఏయ్ ఉండు, పోగొట్టద్దు దువ్వనే తీ, అవ్వదు వేరే ఇంక తీ.
తే డాడీ ఇక్కడదే తే తేమా. ఇంకా ప్రతాప్ అయితే పేరు రాస్తాడంట.
ఏం పేరు రాయాలి చెప్పురా?
ఏం పేరు రాస్తావు? ప్రైజీ పేరు రాయి పాపం. ప్రైజీ అక్క పేరు కాదు, నీ పేరు రాయాలా అక్క పేరు రాయాలా?
ప్రైజ్ అంటే ఏంది?
అప్పుడే
ఏడైనా బాగటిపోతే మన ఇంటి పేరుతో ఉంటే గుర్తొస్తుంది. ప్రైజ్ అంటే ఎవరు? ఊరు మంది తెలుసా మనకి? అందరు తెలియక
రాయప్ప.
ప్రైజ్ అంటే ప్రైజ్. ఏం పేరు రాయాలా? రాజేం కాదు, జయం కాదు.
ఎవరి పేరని నీకే, నీ పేరే రాయి, బుడి జగ్గుల ప్రతాప్ అని. నా పేరేంటికి రాస్తావులప్ప?
ఇష్టపడుకొనుకుంది కదా డ్రమ్ము చెప్పండి. ఇంకంతకని తన్నే తన అందుకోసమనే రాశాను. కలవరిచ్చి కలవరిచ్చి మరీ కొనుక్కుంది కాబట్టి ఇంకా
నీ పేరు రాయాల, ఇంటి యజమాని పేరు.
నేను ఎందుకైతే యజమాని,
మరి నువ్వే కదా పెద్ద
పెద్ద అయితే యజమాని అవుతుందా?
ఇంట్లో భారం బాధ్యతలు మోసేది నువ్వే కాబట్టి నీ పేరే రాయాల.
వద్దులేమ్మా, ఆ బరువు బాధ్యతలు మోసేంత దరిద్రం పని ఇంకోటి లేదు నిజంగా.
ఇంక ఇప్పటి నుంచి ప్రశస్త వాళ్ళు ఇంక దండిగలే ఇంక మా పరిస్థితి. ఇంక ఇంక సార్లే,
చాలే,
మరేం తిప్పుతున్నావా? మీ అమ్మ పేరు రాయ్, సుశీలమ్మ అని.
అందరూ రాసేస్తాను రా.
ఏ మీ నాయన పేరు కత్తికి కూడా మీ అమ్మ పేరు రాయల్లా.
మా నాయన అందరు తెలుసు కాబట్టి ఏదైనా అజ్ఞానం ఉంటే అదొక బ్రాండ్ రా.
సర్లే. ఎవరి పేరు ప్రైజ్? ఆ పేరు చదువు చదువు.
చదువురా. బుడి జగ్గుల ప్రైజీ ప్రైజ్ రాసాను చూడు, అట్లనే మోసం చేయాలరా నిన్ను. ఓకే
మా వత్తు అట్లేనే,
అంతనే రా ఫ్రెండ్స్. ఇగోండి నా పేరు, నా చదువుకే పేరు పెడుతుంది చూడండి.
మా వత్తు బాగా ఇయ్యాల మరి.
మరి నువ్వు రా అట్లా చెప్పింటే నువ్వే రాసుంటావు కదరా.
నాకి శైలి వణుకుతాయి ఎవరన్నా చూస్తే. ఎవరు చూసినప్పుడైతే బాగా రాస్తాను కానీ ఏడన్నా సంతకాలు పెట్టండి అంటే కూడా తొందర వణుకుతుంటాయి అన్నమాట. ఏమో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందిలేండి భయం.
ఓకే చూడండి, అప్పుడు రాసినాను చూడండి. ఇది ఇంటి పేరు, ఇది మన నాయన పేరు ఇది. ఓకేనాగా చాలా. ప్రైజ్ ఏం తింటున్నావు ఇట్రా? చాక్లెట్.
ఏడన్నా ఒకటి ఉండాలా, లేకుంటే నన్ను ఆడుతుంది.
చెప్పురా, నువ్వేం చేస్తున్నావు?
నేనా దోశలకి రేపు సండే కాబట్టి దోశలకి అయితే నానబెడుతున్నాను అనమాట. మా ప్రశస్త లేచి నెమ్మడే చెప్పింది ఈరోజు, అమ్మ రేపు దోశలకి ఏమా రేపు సండే కదా అంటే ఆవులేమ్మ చేస్తానులే అని చెప్తాను అనమాట. ఇంకా మా అత్త అయితే పోయేటప్పుడు ఉద్దిబ్యాలు తెచ్చిచ్చి పాయ, ఇంకా బియ్యం అయితే కడిగి ఇంక రెండు సార్లు కడిగి అయితే నానబెడతాను. ఇవి వచ్చేసి ఈరోజే, ఇవి కూడా ఈరోజే తీసుకున్నాం అనమాట. బకెట్లు మనకి ఏమన్నా పిండికి కానీ ఇట్లా దోశలకి వేసుకున్నప్పుడు కానీ బాగుంటుంది అనమాట. మూతులు కూడా బాగా టైట్ ఉన్నాయి. ఇప్పుడే తీసుకునింది పొద్దున కడిగేసి అయితే ఇంకా బార్లిసి డ్ర డ్రమ్ముకి అయితే సగం డ్రమ్ అయితే పడుతుంది. ఇంకా ఎండ వచ్చినందుకు ఇంకా నేనే బంద్ చేసి పైకి వస్తే ఇంకా సామాన్లు కడుక్కుని ఇల్లు కడుక్కుని అన్నీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింటుంది ప్రతాప్?
ఎంత?
పదకొండు అయ్యుండొచ్చు.
పదకొండు అవుతుందా? పొద్దున్న నుంచి చూడండి ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసుకుంటే ఈ టైం అయింది చూడండి పని అయిపోయే లోపల. అది కూడా తొందర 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 చేస్తేనే ఇటుకుంది. ఇంకా మా ప్రైజీని పండుకోబెట్టాలా, మా ప్రైజీ పండుకుంటే ఏదన్నా ఒక పని అట్లే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా పొద్దున్న నిద్ర పోతే నాకు రాత్రి నిద్ర రావటం లేదు నిజంగా, కొన్ని రోజులు అయింది. పగలు పండుకుంటే రాత్రి ఇంకా మెలకు ఎప్పుడన్నా లే ఇంకా మెలుకుంటుంది అనమాట. అందుకనేసి పండుకొని అస్సలు ఉండను. ఇంకా అక్కడ ఇక్కడ కూర్చొని కొంచెం పొద్దు పోగొట్టుకుంటాము. నిన్నైతే నేను ప్రతాప్ అయితే ఇంకా పత్తి కట్టలు కొడుతున్నారు. ఇంకా నేను ప్రతాప్ అయితే మోసేమే అంత పత్తి కట్టి కుప్పేసాము చూడు, ఒకసారి చూపి అక్కడ నీళ్ళు కిందకి అనమాట. మనకి ఇంకా గ్యాస్ మీద వంట చేసుకుంటాంలేండి, రొట్టికి నీళ్ళకి కావాలి కదా, అందుకనేసి దగ్గర చేనులు ఉన్నందుకు ఇంకా ప్రతాప్ కట్టి కట్టి ప్రతాప్ మోపుతుంటాం అనమాట. ఇంకా ప్రతాప్ మోసుకొచ్చింది అందుకు అంతటి ఉంది. లేకుంటే కూడా మాకు ఎంత తెచ్చినా కూడా ఒక రెండు వారాలకి అయిపోతుంది అనమాట. సండే వస్తే అసలు ఇంతంతమంది నీళ్ళు పోసుకోవాలా రోజు.